సరిగ్గా అతకపోతుందన్న మాట సందర్భంగా చెప్తా ఉన్నా. ఈరోజు భీకరంగా మాటలు తప్ప మీ చేతులు ఏముందన్నమాట సందర్భంగా ప్రజలు అత్యాశకు పోయి ఓటు వేశారంటున్నారు. అంటే ఓ రకంగా ప్రజలను అవమానిస్తున్నాం. అంటే 10 ఏళ్ళు మీరు అవకాశం ఇస్తే ప్రజలు దేవుళ్ళు, మీరు ప్రజా వ్యతిరేక పరిపాలన చేసి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చని చెప్పని ఇందిరమ్మ పాలన తీసుకొని వస్తే ప్రజలు అత్యాశకు పోయిరని చెప్పని అవమానిస్తారా? ప్రజలకు ఈరోజు కేసీఆర్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పిన సందర్భంగా ఈరోజు ఇచ్చిన హామీలు ఒకరొకటి అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మీరు 10 సంవత్సరాలు పరిపాలించి నిరుద్యోగ వృత్తి ఇవ్వకుండా వెళ్ళిపోయారు, గ్రామాల్లో దళిత బంధుని ఇవ్వకుండా వెళ్ళిపోయారు, 3 ఎకరాల భూమి దళితులకు ఇస్తాను ఇవ్వకుండా వెళ్ళిపోయారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తాను ఆ సీట్లు మీరే 10 సంవత్సరాలు పరిపాలించి పోయినటువంటి మీరా మాకు చెప్పేదని ఈ సందర్భంగా. ఈరోజు రైతులపైన ముసలి కన్నీరు కార్చే మాట, గ్రామాల్లో కరెంటు ఉంటలేదు, కరెంటు కోతలు కాలిపోతున్నాయి, కరెంటు మోటార్లు లేదంటే సబ్ ట్రాన్స్ఫార్మర్ అని చెప్పనమాట. ఏమిటి, ఎక్కడ కాలిపోయినాయి, ఏ రైతు రోడెక్కిండు? ఆనాడు మీరు వరేస్తే ఊరన్నటువంటి మీళ్ళు, వరేస్తే ఊరన్నటువంటి మీరు ఆనాడు పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు రైతులకు వెయ్యండి వరి, ఎవరు కొనడో చూస్తాం, ఒకవేళ కొనుగోలు చేయకపోతే ఆ బీఆర్ఎస్ పార్టీకి ఉరివేస్తామని చెప్పని రైతులకు మనోధైర్యాన్ని కల్పించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి రోడ్డు మీద ధర్నా డ్రామాలు ఆడినటువంటి బీఆర్ఎస్ పార్టీ రైతుల గురించి మాట్లాడేది. ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇస్తామంటే వైర్లలో కరెంట్ ఉండదు, తీగలల్లో బట్టలారేసుకోవాలని చెప్పన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఉచిత కరెంట్ ఇచ్చినాం, రైతు పండించిన పంటలకు మద్దతు ఇవ్వడానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పడేసినాం, అనేక ప్రాంతాల్లో నాణ్యతతో కూడినటువంటి విద్యుత్ ఇవ్వడానికి కోసం సబ్ స్టేషన్ నిర్మాణం చేసినాము, ట్రాన్స్ఫార్మర్ నిర్మాణం చేసినాం. ఈ 13 మాసాలలో 61,000 కోట్లు రైతుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టింది. రైతుల రుణమాఫీ 21,000 కోట్లు 2 లక్షల లోపు 25 లక్షలు 25,000 కుటుంబాలు చేసినాం. 10 ఏళ్లల్లా 1,00,000 రూపాయల రుణం కూడా సరిగ్గా చేయని మీరా ఈరోజు రైతుల గురించి మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడని చెప్పి అంటున్నాం. మీరు ఇచ్చింది వడ్డీకే సరిపోయిన సందర్భం. 2018-24లో 8,000 కోట్లు రైతులకు ఎగనామం కొట్టి వెళ్ళిపోయినటువంటి మీరు, వడగళ్ల వర్షం పడితే ఒక్క ఎకరా కూడా నష్టపరివని మీరు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ వచ్చిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వంలో ఎకరా 10,000 ఇచ్చేటువంటి కార్యక్రమం నష్టపరిహారం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసి ఈ విధంగా రైతులకు మేలైన కార్యక్రమం చేసడానికి కోసం ప్రయత్నం చేస్తే ఈ విధంగా మాట్లాడాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పని, ప్రజలు మీ అహంకారాన్ని, మీ అవినీతిని గమనించే ఈరోజు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చారన్న మాట సందర్భంగా చెబుతూ మరో మాట అంటాడు, బసవేశ్వర సంగమేశ్వర ఎత్తిపోతల గురించి మాట్లాడుతున్నాడు. అదే నీ కాళేశ్వరం గురించి ఎందుకు మాట్లాడలేవు అంటున్నా. మేడిగడ్డ కుంగిపోయింది, కూలిపోయింది అని ఎందుకు మాట్లాడలేరు అంటున్నా. ఈరోజు సుందిల్ల అన్నారం దగ్గర సీపేజ్ వచ్చి ఈరోజు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఈ సంవత్సరం వర్షాకాలం నీరు నాపొద్దంటే నీరంతా వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోయిందే. ఈరోజు రైతుకు ఉపయోగపడే కార్యక్రమం చేసే క్రమంలో 1,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం నీ కాళేశ్వరంలోని మేడిగడ్డ అన్నారమును సుందిళ్ళ దగ్గర ఒక్క చుక్క నీరు వాడకుండా ఈరోజు ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటిది మర్చిపోయారని మేము అడుగుతున్నాం. ఈ విధంగా అంటే ఆయన చెప్పేటువంటి గొప్పలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు రాబో రోజుల్లో కేసీఆర్ గారికి తగిన బుద్ధిని ప్రజలు ఇస్తారని చెప్పిన మాట సందర్భంగా చూస్తూ మరో మాట అన్నాడు, ఇంతకాలం మౌనంగా ఉన్నానని, గంభీరంగా ఉన్నానని మాట్లాడుతున్నాడు. మాకైతే అనిపిస్తుంది ప్రభుత్వం పోయింది కాబట్టి బేలాతనంగానే ఉండిపోయింది తప్ప, చేసిన పొరపాటుకు చింతిస్తూ ఫామ్ హౌస్లో గడిపిండే తప్ప ఈరోజు గంభీరం అనే మాట కాదు, బేలతనం కనిపిస్తుంది వారి మాటల్లోనే మాట ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ.